ఐసీసీ టోర్నమెంట్లు అనగానే కొందరి ఆటగాళ్ల ఆధిపత్యం క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా టీమిండియా క్రికెట్లో దశాబ్దాల పాటు సచిన్, గంగూలీ, ధావన్ లాంటి బ్యాటర్లు ఐసీసీ టోర్నీల్లో దుమ్ము రేపారు. వీరి తర్వాత భారత్ క్రికెట్లో రికార్డుల రారాజుగా పేరున్న Virat Kohli కూడా ఐసీసీ టోర్నీల్లో పరుగుల వరద పారిస్తూ ఉంటాడు. గత కొంతకాలంగా పేలవ ఫామ్తో విమర్శలు ఎదుర్కొంటున్న కోహ్లీ ఇంగ్లాండ్తో చివరి వన్డేలో టచ్లోకి వచ్చాడు. ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీలో కోహ్లీ చెలరేగి ఆడాలని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. సాధారణంగా పెద్ద టోర్నీల్లో కోహ్లీ రికార్డు అద్భుతంగా ఉంటుంది. దీంతో ఫామ్లోకి వచ్చేందుకు, తన రికార్డు కంటిన్యూ చేసేందుకు ఛాంపియన్స్ ట్రోఫీ కోహ్లీకి మంచి అవకాశంగా చెప్పొచ్చు. ఈ క్రమంలో కోహ్లీని అరుదైన రికార్డు ఊరిస్తోంది. ఈ మెగా టోర్నీలో అత్యధిక పరుగులు చేసిన భారత బ్యాటర్గా నిలిచేందుకు నూట డెబ్బై మూడు పరుగుల దూరంలో కోహ్లీ ఉన్నాడు. కోహ్లీకి ఇది నాలుగో ఛాంపియన్స్ ట్రోఫీ. ఇప్పటివరకు ఛాంపియన్స్ ట్రోఫీలో కోహ్లీ పదమూడు మ్యాచ్లు ఆడాడు, ఐదు వందల ఇరవై తొమ్మిది పరుగులు చేశాడు. ఈ క్రమంలో ఈ టోర్నమెంట్లో అత్యధిక పరుగులు చేసిన నాలుగో భారత ఆటగాడిగా కొనసాగుతున్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో అత్యధిక పరుగులు చేసిన భారత ఆటగాళ్ల జాబితాలో శిఖర్ ధావన్ అగ్రస్థానంలో ఉన్నాడు. రెండు వేల పదమూడు రెండు వేల పదిహేడులలో ఆడిన ధావన్ పది మ్యాచ్ల్లో ఏడు వందల ఒక్క పరుగులు చేశాడు. రెండు వేల పదమూడులో భారత జట్టు ఛాంపియన్స్ ట్రోఫీ గెలుచుకోవడంలో గబ్బర్ కీలక పాత్ర పోషించాడు. ఇక రెండు వేల పదిహేడులో భారత్ ఫైనల్ చేరుకున్నప్పటికీ పాకిస్తాన్ చేతిలో ఓడిపోయింది. కాగా ఈ రెండు ఛాంపియన్స్ ట్రోఫీలలో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా ధవన్ నిలిచాడు. ఇక ధావన్ తరువాత టీమిండియా మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీ రెండో స్థానంలో ఉన్నాడు. పదమూడు మ్యాచ్లు ఆడిన గంగూలీ ఆరు వందల అరవై ఐదు పరుగులు సాధించాడు. ఇక టీమిండియా మాజీ హెడ్ కోచ్ రాహుల్ ద్రవిడ్ మూడో స్థానంలో ఉన్నాడు. పంతొమ్మిది మ్యాచ్లు ఆడిన ద్రవిడ్ ఆరు వందల ఇరవై ఏడు పరుగులు చేశాడు. ఇదిలా ఉంటే ఛాంపియన్స్ ట్రోఫీలో అత్యధిక పరుగులు చేసిన రికార్డ్ వెస్టిండీస్ ఆటగాడు క్రిస్ గేల్ పేరిట ఉంది. గేల్ ఏడు వందల తొంభై ఒక్క పరుగులు చేశాడు. గేల్ రికార్డును బ్రేక్ చేయాలంటే కోహ్లీ మరో రెండు వందల అరవై మూడు పరుగులు చేయాల్సి ఉంది. కోహ్లీకి దాదాపుగా ఇదే చివరి ఛాంపియన్స్ ట్రోఫీ అయ్యే అవకాశం ఉంది. దీంతో మెగా టోర్నీలో మరోసారి విరాట్ సత్తా చాటితే టీమిండియా టైటిల్ కొట్టడం కూడా ఖాయమేనని ఫ్యాన్స్ బలంగా నమ్ముతున్నారు.